హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ meal maker pulao. ఈ మిల్ మేకర్ పులావ్ని తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. meal maker pulao చేసుకోవడానికి కావాల్సిన మసాలా దినుసులు: పావు స్పూన్ షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 2 దాల్చిన చెక్క ముక్కలు, ఒక అనాస పువ్వు, చిన్న రాతి పువ్వు ముక్క, ఒక జాపత్రి, 5-6 లవంగాలు, ఒక నల్ల యాలుక, 2 తెల్ల యాలుకలు, 7-8 మిరియాలు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు టమాటో ముక్కలు, ఒక ఉల్లిపాయని, 4 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకున్నాను. అలాగే ఒక నిమ్మ చెక్క, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. 50 గ్రాముల మిల్ మేకర్ని గిన్నెలో వేసుకుని అందులో గోరువెచ్చని నీళ్లు పోసి పక్కనుంచుకోవాలి. పులావ్ చేసుకోవడానికి అరకిలో బాస్మతి బియ్యాన్ని గిన్నెలో వేసుకొని అందులో నీళ్లు పోసి 2-3 సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 లీటర్ వాటర్ని బాగా వేడిగా అయ్యేంత వరకు మరిగించి పక్కనుంచుకొని మట్టి దాకలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. మసాలా దినుసులు వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక టమాటో ముక్కలు వేసుకొని కలిపి దాకపైన మూత పెట్టుకుని టమాటో ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించి టమాటో ముక్కలు మెత్తగా మగ్గాక అందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, 2 స్పూన్ల పెరుగు వేసి అన్నీ కలిసేటట్టు గరిటెతో 2 నిమిషాలు బాగా కలుపుకొని నీళ్లల్లో వేసుకున్న మిల్ మేకర్ని నీళ్లు లేకుండా గట్టిగా పిండి దాకలో వేసుకోవాలి. మిల్ మేకర్కు మసాలా పట్టేట్టు కలిపి అవి 2 నిమిషాలు బాగా ఉడికాక కడిగి పెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని అందులో వేసి కలుపుకొని అరచక్క నిమ్మరసం అందులో పిండి 1 స్పూన్ నెయ్యి వేసి అన్నీ కలిసేటట్టు ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వేడి నీళ్లు పోసుకొని కొత్తిమీర, పుదీనా వేసి కలుపుకొని దాకపైన మూత పెట్టుకొని పులావ్ని ఉడికించుకోవాలి. పులావ్ 90% ఉడికాక పొయ్యి పైన ఇనుప పేనం పెట్టుకొని దానిపైన మట్టి దాక పెట్టి ప్లేట్ పైన నిప్పులు వేసుకొని పులావ్ని మిగిలిన 10% ఉడికించుకోవాలి. ఇలా పులావ్ని 10 నిమిషాలు నిప్పుల పైన మగ్గించుకొని మూత తీసి చూస్తే ఎంతో టేస్టీగా ఉండే meal maker pulao రెడీ అయిపోతుంది. ఇలా కట్టెల పొయ్యి మీద తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసుకునే meal maker pulao chicken mutton pulao కంటే కూడా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మిల్ మేకర్ పులావ్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.